సోషల్ మీడియా బాబు. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈరోజు ఘోష్ కమిషన్ ముందు ఈటల రాజేందర్ అటెండ్ అయిన తర్వాత వారు ప్రెస్లో మాట్లాడిన దాని మీద కాంగ్రెస్ పార్టీ పక్షాన కొన్ని ప్రశ్నలు ఈటల రాజేందర్ గారిని, బీజేపీ ఎంపీ, అట్లాగే కిషన్ రెడ్డి గారిని, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, సెంట్రల్ మినిస్టర్ గారిని సూటిగా కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది. దీనికి మీ దగ్గర ఏమైనా జవాబు ఉందా? బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది. ఆ అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు, ఇరిగేషన్ మినిస్టర్గా హరీష్ రావు గారు, ఫైనాన్స్ మినిస్టర్గా ఈటల రాజేందర్ గారు. ఈటల రాజేందర్ గారు. జగమెరిగిన సత్యము, అందరికీ తెలిసిన విషయము, కాళేశ్వరం యొక్క ప్రాజెక్టు, ఆ డిజైను, ఆ స్థలాన్ని యొక్క ఎక్కడ కట్టాలి అనే విషయం కానీ, ప్రాజెక్ట్ ఎక్కడ కట్టాలి, ఎట్లా కట్టాలి, ఏ రకంగా కట్టాలి, ఇదంతా కూడా ఆనాటి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అప్పుడు ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు, మరి ఫైనాన్స్ మినిస్టర్ ఈటల రాజేందర్ గారు, ఆయన బీఆర్ఎస్ ఎంపీ, ఆయన హరీష్ రావు. ఆ రోజులలో ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పుడు నిర్ణయం చేసిండు, హరీష్ రావు దాన్ని అట్లనే ఈటల గారు ఆ రోజు అంటే కాళేశ్వరం ప్రాజెక్టు మొదలైన కాడ నుంచి ఈటల రాజేందర్ గారు అందులోనే ఉన్నారు. క్లీన్ చిట్ ఇచ్చిండు. ఇది కిషన్ రెడ్డి గారి నుంచి మొదలుకుంటే ఢిల్లీ దాకా ప్రైమ్ మినిస్టర్ గారు తెలిసే ఈ స్టేట్మెంట్ ఇచ్చిండా కాంగ్రెస్ పార్టీ?